హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మెత్తళ్ళు వంకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను ఈరోజు ఒక అరకిలో వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఒక కొన్ని ఒక గుప్పుడు మెత్తళ్ళు అనమాట ఇవి. తర్వాత ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే కారం కూడా వేస్తాం కాబట్టి. మెత్తళ్ళు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక ఏడెనిమిది సార్లు అయినా కడగాలి. చిన్న ఇసుక పలుకు ఉంటుంది, అవసరమైతే గోరువెచ్చని నీళ్ళలోనైనా కడుక్కు కడుక్కోవచ్చు. నేను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్లో ముందు మెత్తళ్ళు వేపుతున్నానండి. ఎప్పుడైనా ముందు మెత్తళ్ళు వేపుకోవాలి, వేపుకోకపోతే నీసు వాసన వస్తాయి. అందుకని మెత్తళ్ళు పర్ఫెక్ట్గా వేగనివ్వాలండి. అందుకే నేను ముందు మెత్తళ్ళు వేసి వేపుతున్నాను. వంకాయ మెత్తళ్ళ కర్రీ నోటికి చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్తో కర్రీ చాలా చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా చేసే కర్రీ అండి ఇది. తర్వాత ఈ మెత్తళ్ళు వేపిన తర్వాత ఆ మెత్తళ్ళు ఆ ఆయిల్లోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసాను నేను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చితో పాటు ఆ మెత్తళ్ళు ఈ ఈ వేగుతూ ఈ మగ్గుతూ ఉంటే మెత్తళ్ళు వేగి ఈ ఉల్లిపాయతో పాటు మగ్గితే కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను మెత్తళ్ళు ఉంచేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసాను. మెత్తళ్ళు విడిపోతాయేమో అని అనుకోని అవసరం లేదు, విడిపోవండి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి మెత్తళ్ళు, అందుకే వేపేసి నేను ఉల్లిపాయలతో పాటు మగ్గనిస్తున్నాను. మూత పెట్టేసి మగ్గనిస్తున్నానండి. చూడండి, ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను, సరిపోకపోతే చివర్లో వేసుకోవచ్చండి. ఈ ఉప్పు వేసాక బాగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలో ఉన్న నీరు బయటకు వచ్చి మెత్తబడి బాగా మగ్గుతాయి అన్నమాట. ఉల్లిపాయతో పాటు మెత్తళ్ళు కూడా చక్కగా మగ్గుతాయండి. ఉల్లిపాయలో నీరు బయటకు వస్తుంది కాబట్టి మెత్తళ్ళు కూడా చక్కగా ఉల్లిపాయతో పాటు ఉడుకుతాయి, నీరు బయటకు వచ్చి. అందుకని ఇలా మగ్గబెట్టుకోవాలండి. చూడండి, కొంచెం వాటర్ వాటర్ కింద వచ్చింది ఉప్పు వేయంగానే చక్కగా మగ్గినాయండి. ఉప్పు వాటర్లోకి కట్ చేసి పెట్టుకున్న తెల్ల వంకాయ ముక్కలు వేస్తున్నానండి ఇప్పుడు నేను. ఆల్రెడీ ఉల్లిపాయ మగ్గిపోయిందండి, అందుకని వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను.
ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కలిసేలాగా కలిపేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టేయాలి. మామూలుగా మనం వంకాయ కర్రీలో ఆల్రెడీ ఉల్లిపాయ పే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం, కానీ దీనిలో నేను అలా వేయనండి. మెత్తళ్ళలోనూ వంకాయలో నేను ఆ విధంగా అయితే వేయను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ విధంగా వేస్తానంటే నేను వేసినట్టు వేస్తే బాగుంటుంది. ఒక అర స్పూన్ పసుపు వేసానండి. కారం కూడా వేస్తాను. ఇందులో కొంచెం కారం ఎక్కువ పడుతుంది, మెత్తళ్ళు వేసాం కాబట్టి మనం కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలండి, లేకపోతే బాగుండదు. నీసు కూర అనేటప్పటికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నేను రెండు స్పూన్లు వేసి ఇంకా వేస్తున్నాను చూడండి. నేను రెండు స్పూన్లున్నర పైనే వేసాను కారం. అది కొంచెం ఘాటుగా ఉంటుంది, అయినా ఎక్కువే వేసాను నేను, ఎందుకంటే మెత్తళ్ళు వేసిన దాంట్లో కారం ఉండాలి. పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేశాను. కారం రెండు స్పూన్లున్నర పైనే కారం వేసానండి. కొంచెం కారం వేసిన తర్వాత ఆయిల్లో మగ్గనిస్తే ముక్కకు పట్టుకుంటుంది కారం. తర్వాత సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు అలా పోస్తున్నానండి. మనకు ఉడకటానికి ఎంతవరకు సరిపోద్దో వాటర్ అంతవరకు పోసుకోవాలి. మరీ ఎక్కువ పోస్తే చప్పదనం వచ్చేస్తుందండి. ముక్క ఉడక ఎంతవరకు ఉడకాలో అంతవరకు పోసుకుంటే వాటర్ సరిపోతుందండి. మరీ ఎక్కువ ఏం పోయిన అవసరం లేదు. చూడండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర ఈ మూడు కలిపి ఇప్పుడు ఫ్రెష్గా దంచానండి. ఇప్పుడు వేస్తున్నాను నేను. ఈ కర్రీలో ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ముందు మనం ఆయిల్లో వేసి వేగనిచ్చి అలా అవసరం లేదు. ఇలా చక్కగా ఇలా వేసి ఉడకనిస్తేనే బాగుంటుంది అనమాట కర్రీ. అందుకని నేను ఈ కర్రీకి ఇలాగే వేస్తాను. నేను కొద్దిగా వాటర్ పోసానండి పడతాయని. మూత పెట్టేసి సిమ్లోనే ఉంచి ఉడకనిస్తున్నాను నేను. చూద్దామండి. చూడండి, దగ్గరికి ఉడకనివ్వాలి, చక్కగా చిక్కగా వచ్చేయాలన్నమాట. దగ్గరికి ఉడికితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా గిన్నెకి అంటుకోకుండా ఉడికిపోతుంది దగ్గరికి. అదిగో చూడండి, వాటర్ లేకుండా ఇలా ఉడికిపోవాలి, గుజ్జు కింద అయిపోవాలన్నమాట. అలాంటప్పుడు కూర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇది ఇలా గుజ్జు కింద అయిపోతే వంకాయ మెత్తళ్ళు కూర చాలా బాగుంటుందండి. నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చూడండి, ఉడుకు ఉప్పు కారం చూస్తున్నాను నేను. నేను వేసింది ఆల్రెడీ సరిపోయిందండి. ఇంకా పట్టేవాళ్ళు ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు, కానీ నాకు సరిపోయింది. కట్టేసానండి. అంతే, మెత్తళ్ళు వంకాయ కూర రెడీ అయిపోయిందండి. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.